నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ఈ ప్రార్థనలో కర్ణాటకలోని గుల్బర్గా జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, మహోన్నతుడా, అత్యంత దయగలిగిన దేవ, మా యేసు క్రీస్తు ప్రభువా, ఈ సమయంలో కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గా జిల్లా గురించి ప్రార్థిస్తున్నాం. దేవా, ఏడు మండలాలు, తొమ్మిది వందల ముప్పై రెండు గ్రామాల గురించి, ఆ గ్రామాలలో ఉన్న ప్రజల రక్షణ గురించి, వారందరూ నిజమైన దేవునికి భయపడి మారు మనసు పొందులాగన సహాయము చేయండి. అంతేకాదు, కర్ణాటక రాష్ట్రంలోని అధికారుల గురించి, రాజకీయ నాయకుల గురించి ప్రార్థిస్తుంచున్నాం. వారందరినీ జ్ఞాపకము చేసుకుని రక్షించండి. వారు సరైన పరిపాలన చేయులాగున, దేవునికి భయపడే వ్యక్తులుగా ఉండులాగున మీరు కృప చూపించమని, వారిని కనికరించమని అడుగుతున్నాను. దేవా, యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్గా ఉన్నటువంటి వారిని దీవించండి. రాష్ట్రాల గురించి, జిల్లాల గురించి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోమని, ఆశీర్వదించమని, అంతేకాదు వీటిని నడిపిస్తున్న బ్రదర్ డేవిడ్ శ్రీనివాస్ గారిని కూడా ఆశీర్వదించమని, ప్రతి అవసరతను తీర్చమని అడుగుతూ యేసు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమెన్.